హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Padma auntyని. ఇదిగో చూడండి, నేను ఒకటి ఇనప బాండి, అంటే కొంతమంది మూకుడు అంటారు, కొంతమంది బాండి అంటారు, కొంతమంది అది ఏమో అంటారు, కానీ మేమైతే బాండి అంటాము. ఇది తీసుకున్నాను, టూ హండ్రెడ్ పడింది. ఇంటికి ఇంటికి వస్తే తీసుకున్నాను. దీన్ని నేను ఇదిగో రాగానే ఇదిగో ఈ పీస్ వేసి రుద్ది రుద్ది, ఇదిగో పీసు కూడా నల్లగా అయిపోయింది. పీస్ వేసి బాగా రుద్ది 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 కడిగానండి. సబ్బుతో లిక్విడ్ వేసి రెండు మూడు సార్లు నాలుగు సార్లు బాగా రుద్ది కడిగాను. ఇది ఇప్పుడు ఏం చేశానంటే గంజి ఉంచాను నేను, బియ్యం కడిగిన నీళ్ళు గంజి అది పోసి పెట్టాను. ఇది ఇది ఈ నైట్ నైట్ తెల్లవార్లు ఉంచి పొద్దున్నే కడిగితే దీంట్లో ఉన్న ఇంకా ఆ డస్టు బ్లాకు అదేంటంటే దాన్ని తుప్పు అది ఉంటుంది కదండి, జంగు, అదంతా వదిలి క్లీన్ అయిపోద్ది. దాన్ని నిండుగా చేసి పెట్టాను అనమాట. గంజి, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా సాలకపోతే వాటర్ కూడా వేసుకున్నాను నేను. అంటే నిండుగా పోసి పెట్టాను. కొంచెం వెళ్తుంది కానీ పోతాయని ఎందుకులేని అట్లా పెట్టాను. చూడండి.